WhatsApp chat conversation ఎంతకాలం SD కార్డులోకి స్టోర్ అవుతూ ఉండేది. తాజాగా వచ్చేటప్పటికి ఈ చాట్ సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక, సెట్టింగ్స్లో వెళ్ళేసి చాట్ సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక చాట్ బ్యాకప్ అని చెప్పేసి అని ఒక కొత్త ఆప్షన్ వచ్చింది చూడండి. సో ఈ ఆప్షన్ ద్వారా మనం గూగుల్ డ్రైవ్లోకి బ్యాకప్ తీసుకునే ఆప్షన్ వచ్చింది. సో ఇక్కడ మనం first of all backup frequency అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను డైలీ అని చెప్పేసి సెలెక్ట్ చేస్తూ ఉన్నాను. సో వన్స్ డైలీ సెలెక్ట్ చేసిన తర్వాత మన అకౌంట్ని సెలెక్ట్ చేసుకోమంటుంది. సో ఇక్కడ నేను నా జీమెయిల్ అకౌంట్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే అనే బటన్ ట్యాప్ చేస్తే కనుక ఆటోమేటిక్గా ఒక్కసారి మనం వాట్సాప్కే మన జీమెయిల్ అకౌంట్ ఆథరైజేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఓకే బటన్ నేను ట్యాప్ చేస్తున్నాను. వన్స్ ఓకే బటన్ ట్యాప్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అది ఆథరైజ్ అవుతుంది. సో ఇక మనం బ్యాకప్ now అని చెప్పేసి ఆప్షన్ ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఇప్పటికిప్పుడు మనకి అది పర్టికులర్ చాట్ కన్వర్జేషన్స్ మొత్తం ఎవ్రీథింగ్, ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ మన గూగుల్ డ్రైవ్ అకౌంట్లోకి బ్యాకప్ అవుతూ ఉంటాయి. సో అప్లోడింగ్ అని చెప్పేసి 18 MB data అనేది మన గూగుల్ డ్రైవ్ అకౌంట్లోకి అప్లోడ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి SD కార్డులో కాకుండా మనకు డైరెక్ట్గా వాట్సాప్లో డేటాని గూగుల్ డ్రైవ్లోకి బ్యాకప్ తీసుకోవడానికి కొత్త ఆప్షన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది.